ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. కార్తీక పురాణ పారాయణం 29వ రోజుకి స్వాగతం, సుస్వాగతం. అత్రి మహాముని అగస్త్యుల వారితో ఈ విధంగా సుదర్శన చక్రము అంబరీషునకు అభయమిచ్చి ఇద్దరిని రక్షించి భక్తకోటికి దర్శనమిచ్చి తిరిగి వైకుంఠానికి వెళ్లిపోయింది అని చెప్పారని జనక మహారాజుకి వశిష్ఠుల వారు చెప్తూ ఆ తరువాత ఏం జరిగిందో ఈ విధంగా చెప్తున్నారు. ఓ రాజా, ఆ తరువాత అంబరీషుడు దూర్వాసుని పాదములపై పడి అతనికి నమస్కరించి అతని పాదములను కడిగి ఆ కడిగిన నీళ్లను తన శిరస్సుపై చల్లుకుని, ఓ మునిశ్రేష్ఠ, నేను సంసార మార్గంలో ఉన్నాను. నేనొక సామాన్య గృహస్థుడను. నా శక్తి కొద్దీ నేను శ్రీమన్నారాయణుని సేవిస్తూ ఉంటాను. నా భక్తి చేత ద్వాదశి వ్రతాన్ని నేను నియమంగా పెట్టుకున్నాను. దాని వలననే నా ప్రజలకు ఎట్టి కీడు జరగకుండా ఉంటుందని భావిస్తూ ఉంటాను. అందుకే నా శక్తి మేరకు ఆ వ్రతాన్ని ఆచరిస్తూ ధర్మంతో రాజ్యాన్ని పాలిస్తూ ఉన్నాను. నా వల్ల మీకు కలిగిన ఈ కష్టానికి నన్ను క్షమించండి. మీ పట్ల నాకు అమితమైన అనురాగం ఉండటం చేత తవరికి ఆతిథ్యం ఇవ్వాలనే కోరికతో ఆహ్వానించాను. కాబట్టి నా ఆతిథ్యమును స్వీకరించి నన్ను, నా వంశమును పావనం చేయండి, నన్ను కృతార్థుణ్ణి చేయండి. ఓ మునీంద్ర, మీరు దయార్ద్ర హృదయులు. ముందుగా కోపంతో నన్ను శపించినప్పటికీ కూడా తిరిగి మళ్లీ నా ఇంటికి వచ్చారు. నేను ధన్యుడనయ్యాను. మీ రాక వలన శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శనాన్ని చూసే భాగ్యం నాకు కలిగింది. అందుకు మీరు చేసిన ఈ ఉపకారానికి నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. తిరిగి ఏమీ ఇవ్వలేని దీనుణ్ణి. ఓ మహానుభావ, నా మనసు సంతోషంతో నిండిపోయింది. మిమ్మల్ని ఏ విధంగా స్తుతించాలో నాకు నోట మాట రావడం లేదు అంటూ ఆనంద బాష్పాలతో దూర్వాసుడి పాదాలను కడుగుతూ, ఓ మునీంద్ర, మీకు ఎంత సేవ చేసినా ఇంకా రుణపడే ఉంటాను. కనుక ఓ పుణ్యపురుష, నాకు తిరిగి నరజన్మ రాకుండా ఉండేటట్లు చూడండి. ఎల్లప్పుడూ మీ వంటి ముని శ్రేష్ఠులను సేవిస్తూ ఆ శ్రీమన్నారాయణుడి పట్లనే మనస్సు లగ్నమై ఉండేటట్టుగా నన్ను ఆశీర్వదించండి. నన్ను మన్నించి నా సహపంక్తి భోజనానికి దయచేయండి అంటూ ఆహ్వానించాడు. ఈ విధంగా పాదముల మీద పడి ప్రార్థిస్తున్న అంబరీషుణ్ణి ప్రేమతో ఆశీర్వదించాడు దూర్వాసుడు. రాజా, ఎవరైతే ఎదుటివారి బాధను నివారించి ప్రాణాలను కాపాడతారో, శత్రువులకు కూడా తమ శక్తి కొలది ఉపకారం చేస్తూ ఉంటారో అట్టి వారు తండ్రితో సమానమని ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. కనుక నీవు నాకు ఎంతో ఇష్టమైన వాడవు, తండ్రితో సమానమైన వాడవు. నేను తిరిగి నీకు నమస్కారం చేద్దామా అంటే నువ్వు వయస్సులో నాకంటే చిన్నవాడివి, నీకు ఆయుక్షీణం అవుతుంది. అందుచేత నీకు నేను నమస్కారం చెయ్యట్లేదు. నువ్వు కోరిన ఈ చిన్న కోరికను నేను తప్పకుండా తీరుస్తాను. పవిత్ర ఏకాదశి వ్రతనిష్ఠుడమైన నీకు మనస్తాపాన్ని కలుగజేసినందుకు నాకు వెంటనే తగిన ప్రాయశ్చిత్తం జరిగింది. నాకు కలిగిన ఈ ఆపదను తొలగించడానికి తిరిగి నీవే నాకు దిక్కయ్యావు. నీతో భోజనం చేయటం నా భాగ్యం కాక ఇంకొకటేమవుతుంది చెప్పు అంటూ దూర్వాసముని ఎంతో శాంతంగా పలికి అంబరీషుని కోరిక ప్రకారం పంచభక్ష్య పరమాన్నాలతో అతనితో కలిసి తృప్తిగా భోజనం చేశారు. అతని భక్తిని ప్రశంసిస్తూ, ఓ అంబరీషుడా, నీవు హాయిగా జీవించు, నీ కోరికలన్నీ తీరి సుఖంగా రాజ్యపాలన చేసుకుంటూ ఉండు. శ్రీమన్నారాయణుడి యొక్క భక్తితో నీవు సదాచార సంపన్నుడివై కీర్తి ప్రతిష్టలను పొందు అంటూ ఆశీర్వదించి తన ఆశ్రమానికి వెళ్లిపోయారు. ఈ వృత్తాంతమంతా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు జరిగింది. కనుక ఓ అగస్త్య మహాముని, ద్వాదశి వ్రత ప్రభావము ఎంత గొప్పదో, ఆ మహత్యము ఎంతటితో నీవు గ్రహించావు కదా. ఆ రోజున విష్ణుమూర్తి క్షీరసాగరమునందు శేషశయ్యపై నుండి నిద్రలేచి ప్రసన్న మనస్కుడై ఉంటాడు. కనుకనే ఆ రోజునంతటినీ కూడా శ్రేష్టత మహిమ కలిగిన రోజుగా చెప్తారు. ఆ రోజున చేసిన పుణ్యకార్యాలు ఏవైనా సరే ఇతర రోజులలో చేసే పంచదానాల కంటే కూడా గొప్ప ఫలాన్ని ఇస్తాయి. ఏ మనిషి అయినా కార్తీక శుద్ధ ఏకాదశి నాడు పూర్తి ఉపవాసం ఉండి పగలంతా కూడా హరినామ సంకీర్తన చేస్తూ ఆ రాత్రి పురాణం చదువుతూ లేక వింటూ జాగరణ చేస్తే ఆ మరునాడు ద్వాదశి నాడు తన శక్తి కొద్దీ శ్రీమన్నారాయణుడికి ఇష్టమయ్యే విధంగా దానాలు ఇచ్చి బ్రాహ్మణులతో కలిసి భోజనం చేస్తాడో అట్టి వాని యొక్క సర్వ పాపాలు కూడా నశించిపోతాయి. ఈ వ్రత ప్రభావం వలన అతను మరింత శక్తివంతుడు కాగలడు. శ్రీమన్నారాయణునకు అత్యంత ఇష్టమైన రోజు కనుక ఆనాడు ద్వాదశి ఘడియలు తక్కువగా ఉన్నను ఆ ఘడియలు దాటకుండగానే భోజనం చేయాలి. ఎవరికైతే వైకుంఠంలో స్థిర నివాసం ఏర్పరచుకుని ఉండాలని కోరిక ఉంటుందో అట్టివారు ఏకాదశి వ్రతము, ద్వాదశి వ్రతము రెండూ చెయ్యాలి. ఏ ఒక్కటి విడవకూడదు. శ్రీహరికి ప్రీతికరమైన కార్తీక శుద్ధ ద్వాదశి అన్ని విధాలుగా శ్రేయస్కరమైనది. దాని ఫలితము గురించి ఎంత చెప్పినా కూడా ఇంకా తక్కువే. మర్రి చెట్టు విత్తనము చాలా చిన్నది అయినా కూడా అది ఎంత గొప్ప వృక్షంగా విస్తరిస్తుందో అదే విధంగా కార్తీక మాసాన్ని నియమానుసారంగా చేస్తే ఏ కొంచెము పుణ్యమైనా అది మనిషి యొక్క జీవిత చరమాంకంలో యమదూతల పాలు కానీయక కాపాడుతుంది. అందుకే ఈ కార్తీక మాస వ్రతాన్ని చేసి దేవతలే కాక సమస్తమైన మానవులు కూడా తరించారు. ఈ కథ ఎవరు చదివినా ఎవరు విన్నా సకల ఐశ్వర్యములు కలిగి సంతాన ప్రాప్తి కలిగి సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో కలకాలం జీవించి వైకుంఠానికి చేరుతారు అని అత్రి మహాముని అగస్త్యుల వారికి చెప్పారని వశిష్ఠుల వారు జనక మహారాజుకి చెప్పారు. ఇది 29వ పారాయణం. ఈనాటి కార్తీక పురాణాన్ని పారాయణం చేసిన నాకు, విన్న మీకు అందరికీ కూడా కార్తీక మాస వ్రత ఫలం పూర్తిగా దక్కాలని కోరుకుంటూ ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. సర్వేజన సుఖినో భవంతు.